ప్రేమ కళ్యాణ్ని కొడుతున్న ఫోటో పేపర్లో రావడంతో ప్రేమని నిలదీసిన రామరాజు, నిజంగానే ప్రేమ కళ్యాణ్ని కొడుతున్నది పేపర్లో వచ్చిందా? ఇప్పుడు ప్రేమ రామరాజుకి ఏం చెప్పబోతుంది, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భద్రావతి అయితే బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన విశ్వ భద్రావతిని ఎందుకత్తయ్యా బాధపడుతున్నావని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక భద్రావతి అయితే 25 ఏళ్లుగా నా చెల్లెల్ని, ఇప్పుడు కూతురులాంటి నా మేనగోడల్ని తలుచుకుంటూ ప్రతిరోజు ప్రతి నిమిషం బయటికి కనపడని కన్నీళ్ళని లోపలే దాచుకుంటూ ఎంతో నరకాన్ని అనుభవిస్తున్నాను అని అంటూ ఉంటుంది భద్రావతి. దీనంతటికీ కారణం రామరాజు. వాడు చచ్చేంత వరకు వాణ్ణి మనం ఏమీ చెయ్యలేమత్తా, వాణ్ణి ఏమీ చెయ్యలేం. మనం ఇలా బాధపడడం తప్ప ఏమీ వాణ్ణి సాధించలేము అని అంటూ ఉంటాడు విశ్వ. నువ్వు చెప్పింది కరెక్టేరా, మనం ఆ రామరాజుని ఏమీ చెయ్యలేము. కానీ మనకు కలిగిన బాధ, మనకి కలిగిన నొప్పి, ఇన్ని రోజులు మనము అనుభవిస్తున్న నరకం రామరాజు కూడా అనుభవించాలి. ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. అందుకని నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని అంటూ ఉంటుంది భద్రావతి. ఏంటత్తా అది నీ విశ్వ అడుగుతూ ఉంటాడు. నువ్వు రామరాజు చిన్న కూతుర్ని పెళ్లి చేసుకోవాలి అని భద్రావతి అనడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు విశ్వ. ఏంటత్తయ్యా, నేను రామరాజు కూతుర్ని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటాడు విశ్వ. నిన్ను పెళ్లి చేసుకోమంటుంది, దాంతో కాపురం చేయడానికి కాదురా అని భద్రావతి అనంగానే మరి ఎందుకత్తా అని అడుగుతూ ఉంటాడు విశ్వ. మనం పడుతున్న 10 రెట్లు బాధ వాడు పడాలి. తన కూతుర్ని మన ఇంటి కోడలుగా చేసుకొని అది రోజు ఏడ్చే ఏడుపులు రామరాజు గుండెల్లో గుణపాలుగా గుచ్చుకోవాలి. మనం వాడికి ఇదే వేసే శిక్ష. వాడు అలాగా కృంగిపోతూ ఉంటే, మనలాంటి బాధే వాడికి కలుగుతూ ఉంటే అది చూసి మనం ఆనందపడాలి. మనం ఎదురుగా కత్తిపోటుతో పొడిస్తే అది కత్తిపోటు అంటారు, వెనక నుంచి పొడిస్తే వెన్నుపోటు అంటారు. కానీ ఇక్కడ మనకి కావాల్సింది ఆ రామరాజు చావడం. అది వెన్నుపోటు అయితేనేమి, కత్తిపోటు అయితేనేమి. అందుకని వాళ్ళు చేసిన పని మనము చెయ్యాలి. వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. నీ చెల్లెల్ని ఎలాగైతే ప్రేమ ట్రాప్లో పడేసి పెళ్లి చేసుకొని మన కుటుంబంలో బాధని మిగిల్చాడో ఆ ధీరజ్ గాడు, అలాగే ఆ ధీరజ్ గాడి చెల్లెల్ని కూడా నువ్వు పెళ్లి చేసుకొని అంతే బాధని వాడు కూడా అనుభవించేలా చెయ్యాలి. ఒక అన్నగా నీ చెల్లెలు దూరమయ్యి నువ్వు ఎంత ఆవేదన పొందుతున్నావో అదే విధంగా ఆ ధీరజ్ కూడా ఇక్కడ చెల్లెలు పడే కష్టాల్ని అన్నీ కూడా కళ్ళారా చూస్తూ వాడు నరకం అనుభవించాలి. రామరాజు రోజు కూడా చస్తూ బ్రతకాలి అని అంటూ ఉంటుంది.
భద్రావతి. అప్పుడే ఇక విశ్వ అయితే భద్రావతి మాటలు విని సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటూ ఉంటాడు. భద్రావతితో విశ్వ అయితే మాట ఇస్తాడు. ఆ అమూల్యని ప్రేమ ట్రాపులో పడేసి దాన్ని పెళ్లి చేసుకొని దానికి నరకం చూపిస్తూ రామరాజు రోజు చస్తేలా చేస్తాను అని విశ్వ అనడంతో భద్రావతి అయితే ఆనందపడుతూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఒకరితే కూర్చొని బాధపడుతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ప్రేమని చూసి నర్మదా, వేదవతి ఇద్దరు కూడా దగ్గరికి వస్తారు. ఏంటి గవర్నమెంట్ కోడలా అని పిలుస్తూ ఉంటుంది నర్మదని వేదవతి. చెప్పండి హోమ్ మినిస్టర్ అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది నర్మద. ఆకాశంలో చుక్కలు ఎన్నున్నాయంటావు అని వేదవతి నర్మదని అడుగుతూ ఉంటుంది. ఆకాశంలో చుక్కలు ఎన్నున్నాయో నాకేం తెలుస్తుంది, నేనేమన్నా రోజు ఇక్కడ కూర్చొని లెక్క పెడుతున్నానా, అవేవో మీ మేనకోడల్ని అడగండి అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక ప్రేమ ఆకాశంలో చుక్కలు ఎన్నున్నాయి అని అడుగుతూ ఉంటుంది వేదవతి అయితే. అయినా సరే ఆకాశం వైపు చూస్తూ ప్రేమ అలా ఉండిపోతుంది తప్ప కనీసం సమాధానం కూడా చెప్పదు. అప్పుడే ఇక వేదవతి అయితే ఏంటి గవర్నమెంట్ కోడలా, చంద్రుడేంటి మన వైపుకి రావడం లేదు, భయపడుతున్నాడా అని అంటూ ఉంటే, అవును హోమ్ మినిస్టర్ అత్తయ్య గారు, చంద్రుడు మన దగ్గరికి రావడానికి భయపడుతున్నాడు. ఎందుకంటే మన దగ్గర ఆ చందమామ కన్నా అందంగా ఉన్న మన ప్రేమ ఉంది కదా, అందుకనే చంద్రుడికి భయం అని అంటూ ప్రేమని నవ్వించడానికి వేదవతి నర్మద ఇద్దరు కూడా ప్రయత్నిస్తూ ఉంటే ఇక ఆ మాటకి ప్రేమ అయితే నవ్వుతుంది. ప్రేమ అలా నవ్వడంతో ఇక ఇద్దరు కూడా అమ్మయ్య నవ్వావా, ఏమైంది ప్రేమ, నువ్వు ఏదో విషయం మీద బాధపడుతున్నావని అర్థమవుతుంది. 2 రోజుల నుంచి ఇంట్లో నువ్వు ఎవరితో సరిగ్గా మాట్లాడడం లేదు, నవ్వడం లేదు, సరిగ్గా తినడం లేదు, ఏమైంది, నిన్ను వేధిస్తున్న సమస్య ఏంటి అని ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. అయినా సరే ప్రేమ చెప్పదు. అప్పుడే వేదవతి అయితే చూడు ప్రేమ, మేనత్తంటే తల్లి తర్వాత తల్లి లాంటిది, కొన్ని సందర్భాల్లో తల్లి కంటే ఎక్కువ. అలాంటి మీ మేనత్తని తల్లి లాంటి దాన్ని, నీ కష్టాన్ని నాతో చెప్పుకో, నీ కష్టం నాతో కాకుండా ఇంకెవరితో చెప్తావో, అసలు నీకొచ్చిన సమస్య ఏంటి, ఆ సమస్యని నేను తీరుస్తాను అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అప్పుడే ప్రేమ అక్కడి నుంచి లేచి వచ్చేసి కళ్యాణ్ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఒకే హోటల్ రూములో అబ్బాయి అమ్మాయి ఉంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారో, చెప్పుకునేవాళ్ళు ఎలా ఏ విధంగా చెప్పుకుంటారో అని కళ్యాణ్ అన్న మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది ప్రేమ అయితే నాకు వచ్చిన కష్టాన్ని మీతో చెప్పుకొని దానికి సరైన పరిష్కారం మీతో ఆలోచించి మీ సహాయం తీసుకోవాలని నాకు ఉందత్తా. కానీ ఇప్పుడు నేను నిజాన్ని బయట పెడితే కళ్యాణ్ నిజాన్ని మావయ్యకి తెలిసిపోతుంది. అసలే నన్ను నువ్వు సపోర్ట్ చేస్తూ నా వెంటే ఉండి నన్ను సపోర్ట్ చేస్తున్న నిన్ను అత్తయ్య మావయ్య నా విషయంలో ఒకరోజు అపార్థం చేసుకొని నిన్ను దూరం పెట్టారు. ఇన్ని సంవత్సరాల్లో నీ మీద పెట్టుకున్న నమ్మకం పోయింది అని అనగానే నువ్వు ఎంత ఆవేదన్ని అనుభవించావో నాకు తెలుసస్తా. నువ్వు ఎంత నరకం అనుభవించి ఎంత ఏడ్చావో నాకు గుర్తుంది. తర్వాత మీ ఇద్దరూ ఒక్కటైపోయారు. అలాగే నర్మదక్క అక్క కూడా నా గురించి చాలా బాధపడింది. సాగర్ బావుగారు అసలు అక్క నన్ను సపోర్ట్ చేయకుండానే సపోర్ట్ చేసిందని తనని అపార్థం చేసుకొని వాళ్ళిద్దరి మధ్య చాలా దూరం పెరిగింది, చాలా గొడవలే అయ్యాయి. అప్పుడు అక్క ఎంత బాధపడిందో కూడా తెలుసు. మళ్ళీ ఇప్పుడు నా సమస్యను మీకు చెప్పి నేను మళ్ళీ మీకు ఆ బాధని కలిగించాలని అనుకోవడం లేదు. నా వల్ల మీరు సమస్యల్లో చిక్కుకుంటానికి వీల్లేదు. అందుకని ఆ సమస్యని నాలోనే దాచుకొని నేనే నలిగిపోతున్నాను తప్ప మీకు చెప్పలేకపోతున్నాను అని అంటూ తనలో తానే అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక నర్మద ప్రేమ దగ్గరికి వచ్చి, ఏ ప్రేమ, ఏంటి ఏం సమస్య అంటే అలా మొఖాలెంక చూస్తావు తప్ప సమాధానం చెప్పవేంటి అని అడుగుతూ ఉంటే సమస్య ఉంది అని అంటూ ఉంటుంది ప్రేమ. సమస్య ఉందా, ఏంటా సమస్య అని వేదవతి అడుగుతూ ఉంటే, మీరు మొన్న వండిన కూరలో ఉప్పు తక్కువ వేశారు, అదే నా సమస్య అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఏంటి అని వేదవతి అనంగాల్ని, లేకపోతే ఏంటత్తా, నాకేదైనా సమస్య వస్తే ముందుగా చెప్పుకునేది మీకే కదా, నాకే సమస్య ఉంటుంది చెప్పు. ఎగ్జామ్స్ రిజల్ట్స్ గురించి టెన్షన్ పడుతూ అలా ఉన్నాను అంతే తప్ప నాకు వేరే సమస్య లేదు. మీరుండగా నాకు ఏదైనా సమస్య వస్తుందా? వస్తే మీరు నాకు అండగా నిలబడతారు కదా అని అంటూ ప్రేమ అయితే నిజం చెప్పకుండా ఇలా మాట దాటేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి అయితే, అమ్మా నువ్వు నిజాన్ని చెప్పావు, లేకపోతే నువ్వెందుకు అలా ఉన్నావని మేమిద్దరం ఎంత టెన్షన్ పడ్డామో తెలుసా? నువ్వు ఏ విషయమైనా సరే ఏ కష్టం వచ్చినా మాతో పంచుకో అంటూ వేదవతి ప్రేమని దగ్గరికి తీసుకొని తర్వాత ఏదో పనుందని చెప్పి లోపలికైతే వెళ్ళిపోతారు. తర్వాత వల్లి అయితే రామరాజుకి నిజం చెప్పాలని చెప్పి తను నిర్ణయించుకుంటుంది. అప్పుడే రామరాజు లెక్కలేవో చూసుకుంటూ ఉండగా అప్పుడే ఇక రామరాజు దగ్గరికి వెళ్ళి, మావయ్య గారు మీతో ఒకటి చెప్పాలి అని అంటూ ఉంటుంది.
వల్లి అయితే ఏమైందమ్మా చెప్పు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అయ్య బాబోయ్, ఇప్పుడు గనక నేను నిజం చెప్తే మావయ్య గారు ప్రూఫ్స్ అడుగుతారు. ఒకవేళ నేను ఎటువంటి ప్రూఫ్స్ చూపించకుండానే మావయ్య గారికి నిజం చెప్తే మావయ్య గారు వాళ్ళని అడిగితే వాళ్ళు నా గురించి కూడా నిజం చెప్తారు. ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయానట్టు అయిపోతుంది నా పని. అందుకని నర్మదా ప్రేమ చేసిన పనులకి తగిన సాక్ష్యాలు అన్నీ కూడా సృష్టించి అప్పుడు మావయ్య గారి ముందు బయట పెడతాను. అప్పుడైతే వాళ్ళు తప్పించుకోవడానికి కూడా కుదరదు. ఒకవేళ ఇప్పుడు గనక బయట పెడితే వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక విధంగా తప్పించుకోవాలని చూస్తారు అని అంటూ వల్లి ఆలోచించుకుంటుంది. అమ్మ వల్లి, ఏంటమ్మా ఏదో చెప్పబోయావు చెప్పు అని రామరాజు అడుగుతూ ఉంటాడు. ఏం లేదు మావయ్య గారు, ఎక్కిళ్ళు వస్తున్నాయి అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అయ్యో మంచినీళ్ళు తాగమ్మా అని అనగానే ఎక్కిళ్ళు వస్తుంటే గొంతులోనే మింగేశాను మావయ్య గారు అని పొంతల్లేని సమాధానం చెప్తుంది. ఇదేంటి ఎక్కిళ్ళు వస్తే కడుపులోకి మింగేయడం ఏంటమ్మా అని అనగానే అది మావయ్య గారు ఎక్కిళ్ళు రాబోయాయి మింగేశాను అని చెప్పి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా రామరాజు అయితే ఇలాంటి అమాయకురాలు ఎలా బ్రతుకుతుందో అని అనుకుంటూ ఉంటాడు. ప్రేమ, నర్మద మీరిద్దరూ ఈ ఇంట్లోకి రావాలంటే గజగజ వణికిపోయే రోజు నేను తీసుకొస్తాను, చూస్తూ ఉండు అని వల్లి అయితే వాళ్ళిద్దరి మీద కోపంగా అనుకుంటూ ఉంటుంది రూమ్లో అయితే. ఇక ఇదంతా జరుగుతూ ఉండగానే సాగర్ నర్మదల మధ్య సరదాగా మాటలైతే వస్తూ ఉంటాయి. ఇక ఆ మాటలు అయిపోయిన తర్వాత అప్పుడే ఇక సాగర్ అయితే నర్మదా దగ్గరికి వచ్చి, నర్మదా నర్మదా, ఈరోజు నీకు నేను ముద్దు పెట్టాలనుకుంటున్నాను అని అంటూ అలా సరసంగా మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా సరదాగా ఉన్నప్పుడే ఇక వల్లి సడన్గా డోర్ అయితే ఓపెన్ చేస్తుంది. దాంతో ఇద్దరు కూడా ఉలిక్కి పడతారు. అప్పుడే ఇక వల్లికి అర్థమైపోయి, మిమ్మల్ని ఏమన్నా డిస్టర్బ్ చేశానా నేను అని అంటూ అడుగుతూ ఉంటుంది. అబ్బే లేదొదినా, ఏంటి మీరు ఇలా వచ్చారు అని సాగర్ అడుగుతూ ఉంటాడు. నేను నర్మదతో మాట్లాడాలి మరిది గారు, తనతో పర్సనల్గా మాట్లాడాలి అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక నర్మద అయితే షాక్ అయిపోయి చూస్తుంది. నాతో పర్సనల్గా ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది నర్మద. మీరే మీరు మాట్లాడుకోండి అని సాగర్ బయటికైతే వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక వల్లి అయితే, నర్మదా నీతో నేను ఒక విషయం మాట్లాడాలి, ఆ విషయం నీకు ఎలా చెప్పాలో అడగాలో వద్దా అని చాలా టెన్షన్ పడుతున్నాను అని అంటూ ఉంటే, నువ్వు టెన్షన్ పడే రకానివి కాదులే, టెన్షన్ పెట్టే రకానివే, నీ గురించి నాకు తెలీదా చెప్పు అని అంటూ ఉంటుంది నర్మదా. అప్పుడే ఇక వల్లి అయితే, ఏం లేదో సాగర్ మరిది గారు అని అంటూ సాగదీస్తూ చెప్తూ ఉంటుంది. ఆ సాగర్ చెప్పు, ఎందుకు ఆపేశావు అని అంటూ ఉంటుంది నర్మద. సాగర్ మరిది గారు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారు కదా అని అనగానే ఒక్కసారి ఆ మాట విని నర్మద అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నర్మద, సాగర్ మర్ది గారు పొరుగురు పెళ్ళికి వెళ్ళొస్తామని ఆశీర్వాదం తీసుకొని పొరుగురు వెళ్ళి ఎగ్జామ్ రాసొచ్చారు కదా అని అంటూ ఉంటుంది. వల్లి అయితే అసలు సాగర్ ఏ ఎగ్జామ్ రాశాడు, ఎగ్జామ్ రాసినట్టు నీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ ఉన్నాయా అని అడుగుతూ ఉంటుంది. నర్మద అయితే ప్రూఫ్స్ త్వరలోనే సంపాదిస్తాను అని వల్లి అయితే చెప్తుంది. అప్పుడే ఇక నర్మద అయితే అలాగే ప్రతిసారి నిన్ను కాపాడుతూ వస్తున్నాను, అయినా సరే నీ బుద్ధి నువ్వు మార్చుకోలేదనమాట. చెయ్యి, నువ్వేం చేస్తావో చెయ్యి, నేనేం చెయ్యాలో నేను చేస్తాను అని నర్మద అయితే వార్నింగ్ ఇస్తుంది వల్లీకి. తర్వాత వల్లి అయితే పేపర్ తీసుకువచ్చి మావయ్య గారు ఈ పేపర్ చూడండి అని అంటూ ఉంటుంది. ఈ పేపర్లో అచ్చం మన ప్రేమలాగే ఉంది కదా అని అంటూ ఉంటే ప్రేమలాగా ఉండడం ఏంటి, ప్రేమే అని అంటూ ఉంటాడు రామరాజు. అయ్యో మన ప్రేమేనండి, అదేంటి ఎవరినో తరుముకుంటూ వెళ్తుంది, ఎవరై ఉంటారో అని అంటూ ఉంటుంది. వేదవతి నన్ను అడుగుతావేంటి అని వాళ్ళని పిలు అని రామరాజు అంటాడు. అప్పుడే ఇక ప్రేమ అంటూ వేదవతి పిలుస్తుంటే రే చిన్నోడా చిన్నోడా అంటూ రామరాజు పిలుస్తూ ఉంటాడు. అప్పుడు ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. అలా ఇద్దరు కూడా వచ్చిన తర్వాత ఏంటిదంతా అని పేపర్ అయితే చూపిస్తుంది వేదవతి. అప్పుడే ఈ పేపర్ చూసి ఒక్కసారి ప్రేమ షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే ప్రేమ షాక్ అయిపోతూ ఉంటే పక్కనే ఉన్న ధీరజ్ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. వల్లి మాత్రం ఇప్పుడు ప్రేమని ఇంట్లో నుంచి గెంటేస్తారేమో అంటూ సంబరపడిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో మరి ప్రేమ పేపర్లో ఉన్న దాని గురించి రామరాజుకి ఏం చెప్తుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.